ఈరోజు వీడియోలో చికెన్ కర్రీని కొత్త స్టైల్లో అయితే చూపించబోతున్నాను. స్టవ్ మీద ఒక కళాయి పెట్టి అందులో ఆయిల్ అయితే వేసేసి మసాలా దినుసులన్నీ వేసేయండి. ఇప్పుడు మసాలా దినుసులు వేగిన తర్వాత అందులోకి జీడిపప్పు అలాగే పుచ్చపప్పు అని దొరుకుతాయి, పుచ్చగింజలు అంటారు కదా, అవి కూడా వేసేసి వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ఇంకా టమాటాలు అయితే వేసేసుకొని మగ్గించుకోవాలి. ఇలాగా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇందులోకి అల్లము వెల్లుల్లిపాయలు అయితే వేసేసి స్టవ్ ఆఫ్ చేసి అవి ఆరే వరకు పక్కకు పెట్టేయాలి. ఇప్పుడు కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవడానికి ఆయిల్లో పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగేలోపు మన మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ వేసేసాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత మన మసాలాని ఇందులో యాడ్ చేసి అడుగు మాడకుండా ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుకొని ఇప్పుడు చికెన్ ముక్కలు అయితే వేసేసుకుందామండి. చికెన్ ముక్కలు వేసిన తర్వాత ఇందులోకి ఉప్పు పసుపు అయితే యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టుకొని బాగా చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఇలాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు చికెన్లోకి కారం అయితే వేసేసుకొని సరిపడా వాటర్ అయితే వేసేసి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలండి ఒక ట్వంటీ మినిట్స్ దాకా. చూడండి, ముక్క ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకొని గరం మసాలా వేసుకొని సర్వ్ చేసుకోవడమే.